నా పేరు పి అరుణ్ కుమార్, తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో గ్రామ పంచాయతీ వర్కర్ల సమస్యలు పరిష్కరించని చెప్పి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాకు ఇచ్చేసిన మీ వాళ్ళకందరూ కూడా కార్మిక వర్గానికి విప్లవ జేజేలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర గవర్నమెంటు రెండు నుంచి ఐదు నెలల వరకు గ్రామ పంచాయతీల పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ఈ బుక్ పేరులో రెండు నెలల వేతనాలకు సంబంధించి చెక్కులు రాసిచ్చిన అది పనికిమాల అకౌంట్లో ఇప్పుడు చెక్కులు వేసినా ఏమాత్రం జీతాలకు సంబంధించి రాలేదు. అదేవిధంగా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలలు కూడా జీతాలు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే గవర్నమెంట్ కలుస్తున్నా జీతాలు వస్తాయి వస్తాయి అంటున్నారు. గ్రీన్ ఛానల్ ద్వారా సంబంధించి గ్రామ పంచాయతీ వర్కర్ల అకౌంట్ తీసుకొని ప్రతి నెల స్టేట్ గవర్నమెంట్ నేరుగా జీతాలు ఇస్తామని చెప్పేసి చెప్పిన గవర్నమెంట్ మాట తప్పి కూడా మూడు నెలలుగా వస్తుంది. అంటే రేవంత్ రెడ్డి తను ఏ అయితే ఫోర్ ట్వంటీ అంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండో దాంట్లో గ్రామ పంచాయతీ ఉద్యోగుల భద్రత కల్పిస్తున్నాడు, అదే అమలు చేయలేదు. ఇప్పుడు వాళ్ళే గవర్నమెంటే నేరుగా జీతాలు ఇస్తాం ప్రతి నెల సంబంధించిందని అది కూడా అమలు చేయట్లేదు. అంటే ఒక రకంగా మాట తప్పుతున్న మనసుగా మనం అర్థం చేసుకోవచ్చు. కార్మిక వర్గానికి కష్టాలు మొదలైనాయి, చాలా ఇబ్బందులు మొదలైనాయి. ఇప్పటికే ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుయేట్ చట్టాలు అమలు కనీస వేతనాలు అమలు లేదు. ఇస్తున్న తొమ్మిది వేల ఎనిమిది వందలు కూడా నెలల తరబడి జీతాలు ఇవ్వకపోతే ఆయన నెలకి ముఖ్యమంత్రి గారు జీతం తీసుకుంటున్నాడు కదా, అది ప్రజల సొమ్ము కదా, ఆయనకు అర్థం కాదా అని చెప్పేసి సందర్భం గుర్తు చేస్తున్నాం. మంత్రులు తీసుకుంటున్నారు జీతాలు, అట్లాగే ఉన్న అధికారులు తీసుకుంటున్నారు. కానీ గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకి తొమ్మిది వేల ఐదు వందలు కూడా నెలవారీగా ఇవ్వకపోతే వీళ్ళు ఏం తిని బతకాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం. నెలల తరబడి జీతాలు ఇవ్వకపోతే ఊర్లలో అంగడిలో జీతం సంబంధించి ఉద్దరులు ఇవ్వలేదు, సంబంధించి కూరగాయలు తినే పరిస్థితి, కనీసం శానిటేషన్ వస్తువులు కూడా కొనుక్కొని పరిస్థితి వారు ఉన్నారు. గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ, డిపిఓలు, ఎంపీడీఓలు, ఎంపీఓలు కూడా చెప్తుంటే ఇప్పటికీ మాత్రం బడ్జెట్ లేదని చెప్తున్నారు. కోట్ల రూపాయలకు సంబంధించి బడ్జెట్ ఎడిపోతుందని చెప్పేసి రాష్ట్ర గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాం. అందుకే తక్షణమే గ్రామ పంచాయతీ వర్కర్లకు పెండింగ్ జీతాలు ఇవ్వాలి, లేని ఏడాలో భవిష్యత్తులో సమ్మె కూడా కార్మిక వర్గ సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్గా కార్మిక వర్గానికి పిలిపిస్తున్నాం.
Thank you sir, thank you sir very much.
Telangana ప్రగతిశీల గ్రామ పంచాయతీ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు గత రెండు నెలల నుంచి మూడు నెలలు పెండింగ్ జీవేతనాలు ఉన్నాయి. ఎండాకాలంలో వేరే పని చేసుకునే అధీనమైన స్థితిలో ఉన్నారు. అడక తింటే కూడా భిక్షమైన పరిస్థితిలో ఈరోజు కార్మిక వర్గం ఉంది. ఇల్లు తిరిగి అడుక్కొని ఈరోజు గ్రామ పంచాయతీ వర్కర్లు పనిచేస్తున్న స్థితి. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ విముక్తి అయితే ప్రతి కార్మికునికి స్వేచ్ఛ స్వతంత్రం దొరుకుతుందని మాట్లాడినరు. ఈరోజు లక్షల లక్షలు కోట్లు కోట్లు అప్పులు చేస్తూ ఉన్నారు. కానీ కార్మికుల కాడికి వచ్చేవరకల్లా పైసలు లేవని చేతులు ఎత్తేస్తా ఉన్నారు. నిజంగా ఎంత దుస్థితి అంటే రేవంత్ రెడ్డి గారు అయితే మొదట్లో ఆయన అప్పు చేసిండు, ఇక మొత్తం అప్పులకే సరిపోతున్నా అని చెప్తున్నప్పుడు మరి నువ్వు ముందు నుంచి రా ముఖ్యమంత్రి అయ్యే కంటే ముందు ఈ లెక్కలలో నీకు తెలుసు కదా, మరి తెలిసి కూడా కార్మికులకు మేము అది చేస్తాం ఇది చేస్తామని హామీలు ఇచ్చి ఈరోజు మాట తప్పుతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ప్రధానంగా ఒక రకంగా మనం చీట చీటింగ్ చేసిండు. ఎందుకంటే ముప్పై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు వాళ్ళ మంత్రులు వాళ్ళ వాళ్ళ అప్పుడు కార్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కాంగ్రెస్ నాయకులు అప్పుడు మాట ఇచ్చిండ్రు. కానీ ఈ రోజు వరకు వాళ్ళు ఇచ్చిన మాట, సీతక్క ఇచ్చిన మాట కూడా ఈరోజు అమలు కాలేదంటే నిజంగా వీళ్ళు మాట మీద లేని వాళ్ళు అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఒక రకంగా విఫలమైపోయింది, కార్మిక వర్గం జీత లేకపోవడము. కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మనం ధర్నాలు రాస్తారోకోలు చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జీతాలు పడేంత వరకు రేపు మనం రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపులో భాగంగా మనం అంతా పాల్గొని దీని యొక్క విజయవంతం చేయాలని చెప్పేసి మీరందరూ ఈ ధర్నాకు వచ్చిన పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.